హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. డిసెంబర్ నెలలో ధనస్సు రాశి వారి ఫలితాలు. డిసెంబర్ నెలలో ధనస్సు రాశి వారికి మూడు విచిత్రాలు జరగబోతున్నాయి. మీరు డిసెంబర్ నెలలో మూడు విచిత్రాలను చూడబోతున్నారు. మరి అవి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ధనస్సు రాశి వారు డిసెంబర్ నెలలో ఏ పనులకు అనుకూలంగా ఉందో, ఏ పనులు ప్రతికూలంగా ఉందో కూడా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోనికి వస్తే ఈ డిసెంబర్ నెలలో ధనస్సు రాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. రవి డిసెంబర్ పదహారున ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తాడు. డిసెంబర్ ఆరున కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తాడు. అలాగే బుధగ్రహం డిసెంబర్ పదహారు వృశ్చిక రాశిలోనికి వక్రత్యాగం చేస్తాడు. శుక్రుడు డిసెంబర్ మూడున మకర రాశిలోనికి వెళ్తాడు. మళ్ళీ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన కుంభంలోనికి ప్రవేశిస్తాడు. గురువు వృషభ రాశిలో నుంచి శని కుంభంలో సంచారం చేస్తాడు. మీన రాశిలోనికి రాహువు, కన్యా రాశిలోనికి కేతువు సంచారం చేస్తారు. డిసెంబర్ నెలలో కుజుడు మరియు గురువు వక్ర సంచారం చేస్తాడు. ఈ గ్రహ సంచారం వల్ల ధనస్సు రాశికి ఈ డిసెంబర్ నెలలో ఏం జరుగుతుందో చూద్దాం. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశి వారు ధనస్సు ఆడ మొగ అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా చూస్తారు. ఇతరులకు మంచి సలహాలు నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలు పాటించి ఒత్తిడి చేసేవారికి విచక్షణ వదిలేస్తూ ధనస్సు రాశి వారు తమకు ఇష్టమైనవి మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైతే ఎవరైనా పని చేయమని బలవంతం చేసినా ఆ పని అంటే తనకు ఇష్టం లేకపోతే ఆ పని చెయ్యరు. ధనస్సు రాశి వారు దైవశక్తి గలవారు. ఆసక్తిగా ఉంటుంది. అంతరాక్షం ఏమీ తెలియక పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం సలహాలు పాటించే అవకాశం ఉండి సహాయమే చేయాలన్న నింద భరించాల్సి వస్తుంది. ధనస్సు రాశి వారు ఈ నెల గ్రహాల సంచారం బాగానే ఉంది. ఈ నెల మీరు కొందరి వల్ల లాభాలు కలుగుతాయి. శత్రువుల వల్ల లాభాలు కలుగుతాయి. మీపై మీ శత్రుత్వం ఏదైనా ప్రయత్నం చేసేవారు మీకు లాభం చేస్తారు. వారు మీరు చేసే చివరి దానం వల్ల మీకు మంచి జరుగుతుంది. దీనివల్ల మీకు శత్రువుల వల్ల కలిగే ఇబ్బందులు పెద్దగా పట్టకపోవచ్చు, సరిపోతుంది. శత్రువులకు తగ్గుతారు. మీ ఇతరులకు ఉన్న కోపం తగ్గుతుంది. సంతానం చేసే ప్రయత్నాలు సంతానానికి కొత్తగా పరిచయాలు అవుతూ ఉంటాయి. అందరూ ఇక ఈ నెల ధనస్సు రాశి వారు అభివృద్ధి చేస్తూ ఉంటారు. ధైర్యంగా ముందుకు వెళ్తారు. తలపెట్టిన పనులలో విజయం సాధిస్తారు. అయితే ఈ నెల సైన్ చేసే జాగ్రత్తగా సైన్ చేయండి. పేపర్లు బాగా పరిశీలించి ఇంకా ఆ ప్రాజెక్టులైనా సరే జాగ్రత్తగా పరిశీలించి సైన్ చేయండి. ధనస్సు రాశి వారు ఈ నెల ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు జల ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు, నది స్నానాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. జల ప్రవేశాలకు వెళ్ళినప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. మీరు చిన్న చిన్న జాగ్రత్తలను తీసుకోవాలి, అస్సలు చేయకండి. ఈ నెల మీరు ఆసక్తి విషయంలో ప్రయాణాలు చేస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనస్సు రాశి వారు ఈ నెల విదేశాలకు వెళ్ళే యోగాలు కూడా ఉన్నాయి. విదేశాలలో మీరు కూడబెట్టే లావాదేవీలు తృప్తిగా కలుగుతాయి. వాహనాలను మార్పులు చేస్తారు. మిత్రు సాయం లభిస్తుంది. మీ ఇంటి శుభకార్యాలు నిర్వహిస్తూ ఉంటారు. మీ ఇంట్లో మీ మిత్రుల ప్రాధాన్యత ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇంకా ఈ నెల మీరు మీ తండ్రికి సంబంధించిన బంధువులను తీసుకుంటూ ఉంటారు. లేదా సరే మీ ఇంటికి వస్తారు. బంధువులు రాక మీ ఇంటికి కలగా తెచ్చిపెడుతుంది. పిల్లల సందడి పెరుగుతుంది. సంఘంలో పేరు ప్రభుత్వాలు వస్తాయి. పెద్దలు ఇంటికి వస్తే వస్తూ ఉంటారు. పరిష్కారం అవుతూ ఉంటుంది. వారి ఇంట్లో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. శుభకార్యాలు జరగడం వలన లాభాలు కలుగుతాయి. విషయంలో చాలా చక్కగా ఆలోచించి ఉండాలి. తెలివితేటలుగా దేవి ఎంత ఖర్చు చేసినా అంత ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బుకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు వచ్చినా సరే వాటిని చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. ఆర్థిక పరంగా కావలసినటువంటి పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. వెండి బంగారం వసూలు చేసే మొండి బాకీలు కూడా వసూలు చేస్తారు. అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బ్యాంకుల్లో తీసుకున్న లోన్స్ కూడా క్లియర్ చేస్తారు. బ్యాంకు నుండి లోన్స్ పొందుతారు. అవకాశాలు చేతిలో డబ్బు నిలుస్తుంది. ఆర్థిక పరంగా ఈ నెల అంతా అద్భుతంగా ఉంది. ఎక్కువగా డబ్బులు సేవ్ చేసుకునే వ్యాపారస్తులకు పెట్టుబడులు పెట్టుకోవడం వలన లాభాలు కలుగుతాయి. అమ్మడానికి ఇది సరైన సమయంగా ఉంటుంది. ఈ నెలలో అప్పులు ఇవ్వకపోవడం మంచిది. ధనస్సు రాశి వారు ఈ నెలలో ఇతరుల వల్ల ఎక్కువగా లాభాలను పొందుతారు. కానీ బంధువుల వల్ల మాత్రం లాభాలను పొందరు. దీనివల్ల ధనస్సు రాశి వారు కొత్త ఉద్యోగం పొందవచ్చు. ధనలాభం అవకాశం ఉంది. ధనస్సు రాశి వారు కూడా ఈ తోటి వారి మంచి సహకారంగా ఉంటారు. వ్యక్తిగతంతో ఎక్కువగా సాయం గడుపుతారు. ఈ నెలలో అందరికీ బాగా కలిసి మెలిసి ఉంటారు. గొడవలు తగ్గించుకుని వారితో స్నేహపూర్వకంగా ఉంటారు. కుటుంబ సమయంతో లేదా మీరు బాగా ఇష్టమైన వారితో దూర ప్రయాణాలు చేయడం కోసం ఎక్కువగా ఉంది. ఈ నెల శుభకార్యాలలో పాల్గొంటూ ఉంటారు. లేదా ఇంటి ఇంటినైనా సరే శుభ్రం చేశారుకొని ఏ పని అయినా సరే చాలా చక్కగా నెమ్మదిగా చేస్తారు. దీనికి తీరు చూసి ఇతరులు మిమ్మల్ని మెచ్చుకొని ప్రతి ఉద్యోగం చేసేవారు కూడా మీపై అధికారులు నుండి ప్రశంసలు పొందుతారు. ఇతరులు బాగా ప్రేమగా పొందుతారు. మీపై అధికారుల మధ్య సంబంధం బాగా ఉంటుంది. మీ కంపెనీ మంచి స్థాయిలో ఉంచడానికి ఈ నెల మీరు శ్రమ పడతారు. అలాగే విజయాన్ని సాధిస్తారు కూడా. వ్యాపారస్తులు వ్యాపార అభివృద్ధి చేయడానికి మంచి ఆలోచనలు చేస్తారు. మీ వర్క్ చేసి వారి వల్ల మంచి లాభాలను పొందుతారు. వారి ఆలోచన వినడం వల్ల మీకు మంచి వ్యాపారాన్ని వృద్ధి చేయగలుగుతున్నారు. పెళ్ళిళ్ళలో ఉన్న పనులు కూడా, పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ నెలలో కంప్లీట్ చేయడానికి ఎక్కువగా కృషి చేస్తారు. సినీ రంగంలో ఉన్నవారు ఈ నెల బాగా కలిసి వస్తుంది. యాక్టింగ్ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ నెల అనుకూలంగా ఉంది. ఇండస్ట్రీలో టైం చేయడం వలన లాభాలు పొందుతారు. అయితే ఇప్పుడు మాటలు వినడం వల్ల యాక్టింగ్పై ఇంట్రెస్ట్ చూపకపోతే ఇది నిజమో ఏది అబద్ధమో తెలుసుకొని మంచి నిర్ణయం తీసుకోండి. మీ ఫీల్డ్ను మర్చిపోవద్దు. కోర్సును ఇంట్రెస్ట్ పెట్టి చూసుకోండి. విజయాన్ని సాధిస్తారు. మీ వంతు కృషి చేస్తారు. ఈ నెలలో వ్యాపారస్తులు తమ తోటి వారిపై విజయం సాధిస్తారు. కొత్త వాహనాల్ని కొనుక్కు వాటిని అధికారంగా వ్యాపార రంగంలోనికి వీటి పోటీదారులుగా మద్దతు పోటీ చేయగలుగుతారు. కాబట్టి కొత్త వ్యాపారానికి ప్రారంభించడానికి ఇది మంచి సమయం. అలాగే వ్యాపార విపత్తులకు మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపారం చేసేవారు కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వ్యాపార అభివృద్ధి కోసం విదేశీ ప్రయాణం లేదా దూర ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయి. కంపెనీ ఇచ్చిన వర్క్ను పూర్తి చేస్తారు. ప్రయాణం చేయవలసి అవసరం రావచ్చు. ధనస్సు రాశి వారు ఈ నెలలో వ్యాపార అభివృద్ధి చెందుతుంది. ఆర్థిక పరంగా లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులు ఉన్నత స్థాయికి లభించే అవకాశం ఉంది. ధనస్సు రాశికి చెందిన విద్యార్థులు ఈ నెలలో బాగా రాణిస్తారు. మంచి కాలేజీలలో సీటు పొందుతారు. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. విద్యార్థులు ఈ నెల చెడు వాహనాలకు దూరంగా ఉండండి. విదేశీ ఉన్నత చదువుల కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశం కలగవచ్చు. ఉన్నవారు ఇతర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ అవకాశం రావచ్చు. కానీ జాగ్రత్తగా ఉండాలి. ఆటలపైన కూడా శ్రద్ధ పెట్టి వచ్చే ఆహారం కూడా తీసుకోండి. స్త్రీలు పురుషుల్లో వివాహ ప్రయత్నం చేసేవారు రహస్యాచారం జరుగుతుంది. ఈ అనుకున్నది అనుకున్నట్టుగా ఉంటుంది. మంచి సంబంధాలు వస్తాయి. కానీ సంబంధం గురించి వేరే వారు మాట్లాడి తెలుసుకునే వారి గురించి మిని మీరే నిర్ణయం తీసుకుంటే ఆ తర్వాత బాధపడవలసి వస్తుంది. కాబట్టి ఈ విషయం మంచి నిర్ణయం తీసుకోవడానికి కుజు వక్రం తెలుస్తుంది. మీరే సరే ధైర్యంగా ముందుకు వెళ్ళి ఇంటిలో ఉండడం వల్ల మీరు ఉన్న పరంగా కానీ ఇతరుల వాటితో పురోగతి ఇస్తారు. అంటే ఉద్యోగం చేసే చోట కానీ వ్యాపారం పురోగతి చేసే చోట మీరు ఆత్మవిశ్వాసంతో మరింత జీవితాన్ని గడుపుతూ ఉంటారు. దీంతో పాటు వృత్తిపరంగా రంగంలో మంచి అభివృద్ధి పొందుతుంది. కుజుడు వక్రించి ఉండడం వలన బిజినెస్తో గొడవలు జరిగే అవకాశం ఉంది. కేతువు పదవ ఇంటిలో ఉండడం వల్ల ఉద్యోగాలు మారనే ఆలోచన ఎక్కువగా వస్తాయి. కానీ మీరు మే నెలలో వరకు ఉద్యోగాలు మారటం కానీ మానివేసి ఖాళీగా ఉండడం చూడకండి. రవి పదహారవ ఇంటిలో తండ్రి లేదా కొడుకు సంబంధించిన పెరుగుతుంది. కలిసి దూర ప్రయాణాలు చేస్తారు. ఉన్నత విద్యాలయం కోసం సరే ప్రాంతాలు లేదా విదేశాలకు వెళ్తూ ఉంటారు. అనుకూలత లభిస్తుంది. ధనుసు రాశి వారు ఈ నెల మిత్రుల ఫలితాలను పొందుతారు. జాగ్రత్తగా ఉండండి. వృశ్చికంలో వ్యాపార స్థలంలో ఏదైనా సరే తీసుకో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ నెల మీరు ఏ పని ప్రారంభించినా ఎక్కడికి వెళ్ళినా గణపతిని పూజించాలి. ముందుగా గణపతిని తలుచుకోండి. ఉద్యోగం క్షీణం పరిస్థితులు ఏర్పడుతున్నప్పుడు గణపతి నామాన్ని తలుచుకోండి. ఇంకా ఈ నెల మీరు గురువు నియమాలను పాటించండి. ధనస్సు రాశిలోనికి చెందిన స్త్రీ పురుషులు ఇద్దరు కూడా గురువు నియమాలను మీరు చదువుకున్న, ఉద్యోగం చేస్తూ ఉన్న, వ్యాపారం చేస్తూ ఉన్న గురువు బాబాని కానీ దత్తాత్రేయ అనే మంత్రాన్ని పూజించాలి. కృష్ణ పద్ధతిలో ఎదు ఎదుర్కొన్నప్పుడు దత్తాత్రేయ భక్తి శ్రద్ధలతో పూజిస్తే స్వామి అనుగ్రహం కలిసి ఉంటుంది.
ఓం శ్రీ దత్తాత్రేయ నమః అని స్వామి మంత్రాన్ని పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, యాభై ఒక్క సార్లు ఇలా ఎన్నిసార్లు అయినా సరే చదవండి. ఇదంతా మంచి జరుగుతుంది. ధనస్సు రాశికి చెందిన వారు డిసెంబర్ నెలలో ఈ పరిహారం చేస్తే శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.